ఓకే అండి, మొత్తానికైతే తీసుకొని వచ్చేసిన దీవెన్ బాబు.
అట్లే ఉంటుంది సేమియా ఉప్మా.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడే ఇంటికి వచ్చానండి. ఈరోజు మార్నింగ్ వెళ్ళి ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాను. ఇప్పుడు ఎందుకు ఇంటికి వచ్చానంటే దీవెన్ బాబుని అంటే బాబుని ఏమన్నారంటే డాక్టర్ గారు, ఏదైనా తినండి, కాకపోతే హోమ్ ఫుడ్డే తినండి, ఇంటి నుంచి చేసింది ఇంటి నుంచి వచ్చిందే తినండి, బయట తినిపించకండి అన్నారు. దీవెన్ బాబుని మార్నింగ్ నుంచి అడుగుతున్నాము మేము, ఏం తింటావు ఏం తింటావు నాన్న, ఏం తింటావు, ఏం తినబుద్ధి అవుతుంది, ఏం తినబుద్ధి అవుతుంది. వాడు జ్యూస్ తాగు, లేదా కొబ్బరి బోండం తాగు, కొబ్బరి నీళ్ళన్న తాగు అని చెప్పి. ఇంకా సెలైన్లు ఎక్కుతున్నాయి కాబట్టి డాక్టర్ గారు అన్నారు, సెలైన్లు ఎక్కుతున్నాయి కాబట్టి ఎక్కువగా ఆకలి అవ్వదు, ఆయన అడిగినప్పుడు పెట్టండి అన్నారు. ఆయనకి ఏదైతే ఇష్టం ఉంటుందో, ఏదైతే అడుగుతాడో, ఎప్పుడు అడుగుతాడో అప్పుడే పెట్టండి, బలవంతంగా అయితే ఫోర్స్గా అయితే పెట్టొద్దని చెప్పారు. అయితే ఇప్పుడు ఏం అడిగిందంటే ఏం తినాలనిపిస్తుంది ఏంటంటే సేమియా ఉప్మా తినాలనిపిస్తుందంట. సేమియా ఉప్మా చేయాలంటే మనం ఇంట్లోనే చేయాలి. ఇంకా నేను వచ్చేసిన ఇప్పుడు నేను వచ్చి ఇప్పుడు సేమియా ఉప్మా చేసి తీసుకొని వెళ్ళాలి దీవెన్ బాబుకి. తొందరగా చేసుకొని రండి నాన్న, నాకు తినబుద్ధి అవుతుంది అన్నాడు. ఇంకా తొందర తొందరగా వచ్చేసిన, ఇంకా ఉమా అక్కడ ఉంది. ఇప్పుడు దానికోసం అయితే నేను ఇంకా ఆల్రెడీ ఆనియన్స్ కట్ చేసి పెట్టిన, సేమియా కూడా తీసుకొచ్చిన, కరివేపాకు లేకుండే కరివేపాకు కూడా తీసుకొచ్చిన. డాక్టర్ గారు అన్నారు ఏమైనా తినొచ్చు, పర్లేదు, ఏమైనా తినొచ్చు, కాకపోతే హోమ్ ఫుడ్ తినాలి అని చెప్పారు. ఇప్పుడే డాక్టర్ గారు మళ్ళీ రౌండ్స్కి అంటే చెకప్ చేస్తారు ఉంటారు కదా, మార్నింగ్ ఈవినింగ్. ఇప్పుడే వచ్చారనమాట. ఇప్పుడే వచ్చేసి చూసేసి వెళ్ళారు. అంతా చేంజ్ అయింది, ఫేస్ కూడా మంచిగా అయింది. అసలు ఫేస్ ఇది, నిన్న వచ్చినప్పుడు ఎలా ఉంది, రెడ్గా ఉంది అని చెప్పి అన్నారు. ఇప్పుడైతే చేంజ్ అయింది, ఫేస్ మంచిగానే ఉంది. రేపు మళ్ళీ మార్నింగ్ ఒకసారి టెస్ట్ చేద్దాము అని చెప్పి అన్నారు. ఇప్పుడైతే అది అన్నారన్నమాట, ఆకలి అవుతుంది, ఏం తినాలి, ఏం మేడం అనేది, ఏం తినాలి డాక్టర్ అని అడిగితే, ఏమేమి తినండి పర్లేదు, కానీ హోమ్లోనే తినండి, హోమ్ ఫుడ్ తినండి అని చెప్పారు. అందుకని చెప్పి వచ్చిన. ఇప్పుడు ఇది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది అయితే నాకైతే ఎప్పుడు పెద్దగా ఐడియా లేదు. ఉమా అయితే చెప్పింది ఇలా ఆనియన్స్ కట్ చేయండి ఫస్ట్, సేమియా లేవంటే సేమియా తీసుకొచ్చిన, కరివేపాకు లేదని చెప్పింది, కరివేపాకు కూడా తీసుకున్నాను. పచ్చిమిర్చి ఏమొద్దు, పచ్చిమిర్చి ఏం అవసరం లేదన్నది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఉమాకు ఫోన్ చేసి ఎలా చేయాలో కనుక్కుంటా. యాక్చువల్గా మా అమ్మ వస్తా అన్నది, కానీ ఇంకా మా అమ్మ మళ్ళీ ఆ నుంచి ఈ ఎండకి రావడము, మళ్ళీ ఆమె బస్సులోనో ట్రైన్లోనో వచ్చి ఈ ఎండ ఎక్కువ ఉంది కదా, మళ్ళీ ఆమెకు అసలుకే మొన్ననే ఆపరేషన్ అయింది, మళ్ళీ ఆయాసపడుతూ రావడము, ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆమె స్ట్రెయిన్ అయ్యి మళ్ళీ ఆమె పడుకుంటే, మా అమ్మ పడుకుంటే మళ్ళీ మేమందరం అక్కడ ఉంటాము, మళ్ళీ మా అమ్మ ఇక్కడ ఉండి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలా ఉమా వాళ్ళ అమ్మ కూడా వస్తా అని చెప్పిందంట. చూడాలి, అంటే అంత అవసరం అయితే లేదు, చూద్దామని చెప్పి అన్నాము. అవసరమైతే చెప్తాము, అప్పుడు రండి అని చెప్పినాం అనమాట. మాకైతే ఏం అవసరం, మొన్న నిన్న చందు వాళ్ళు లంచ్ తీసుకొచ్చారు, నైట్ తిన్నాము, మార్నింగ్ తిన్నాము, ఆఫ్టర్నూన్. ఈరోజు మా తమ్ముడు వాళ్ళు తెచ్చారు, మార్నింగ్ ఆఫ్టర్నూన్ తిన్నాము, ఇంకా కొద్దిగా ఉంది, ఇప్పుడు తినేస్తాము. జస్ట్ దీవెన్ బాబు కోసం సేమియా ఉప్మా చేద్దామని చెప్పి వచ్చిన. ఇంకా రేపు సంగతి అంటారా, రేపు ఇంకా అది రేపు సంగతి ఆలోచిద్దాము. ఇప్పుడైతే నేను ఒకసారి ఉమాకు ఫోన్ చేస్తాను. ఉమాకు ఫోన్ చేసి ఎలా చేయాలి, ఏం చేయాలి చెప్పింది కానీ మనకి టక్కన గుర్తుండదు. సరే, ఒకసారి అయితే నేను మాట్లాడి ఉమాతో మళ్ళీ. ఓకే అండి, ఇప్పుడైతే నేను స్టార్ట్ చేసిన ప్రాసెస్ ఇక చూడండి, మా ఉమా లైన్లో ఉంది, <laughs> చెప్తా ఉందనమాట. యాక్చువల్ పచ్చిమిర్చి వద్దని చెప్పి కావాలంట, కాకపోతే మా దీవెన్ బాబు ఏరుకోవచ్చు, పెద్ద పెద్ద గొయ్యండి అన్నది. ఇవ ఆయిల్ పోసేసిన, తాలింపు గింజలు వేసిన, ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఒకసారి వేసుకోనా ఉమా? ఆన్లైన్ వంట ఇది. మొత్తానికైతే సేమియా ఉప్మా అయిపోయిందండి. అది చేసి చేసేసి మొత్తానికి చేసేసిన. ఇంకా టేస్ట్ ఎలా ఉంది అనేది వెళ్ళిన తర్వాత మా దీవెన్ బాబు చూసి చెప్తారనమాట తిని. ఇప్పుడైతే ఇంక ఈ బాక్స్లో పెట్టేసుకొని తీసుకెళ్తున్నాను. ఓకే ఓకే అండి, మొత్తానికైతే తీసుకొని వచ్చేసిన దీవెన్ బాబు.
గ్రీన్గా ఉందేంది?
అట్లే ఉంటుంది సేమియా ఉప్మా. ఏమైంది?
తుమ్మొచ్చింది, ఆగింది కదా.
ప్లేట్లో పెట్టినా నాన్న కూడా తినాలి కదా, చల్లారిపోయిద్ది,
లేదా తిన్ని తిన్ని
గట్టిగా అయిపోద్ది, ఎండిపోయిద్ది ఇది. ఫస్ట్ కొంచెం ప్లేట్లో పెట్టి తినిపిస్తా, మిగిలింది మీరు తినేసి.
ఆ,
ఆయన తిన్ని తిన్ని ఏం కాదు
మొత్తం తింటా నువ్వే? ఇదంతా తింటావారా మొత్తం?
తిన్నిలే, ఎంత తింటాను తిన్ని.
మొత్తం ఏమొద్దు.
నువ్వు తిను ఫస్ట్. ఫస్ట్ పిల్లలు పెట్టకూడదు ఫస్ట్.
నేనా? నేను కాదు, మీ అబ్బాయి. మీరు తింటాలేదు, నా మీదనే ప్రయోగిస్తారు. నేను అసలే ఏముకోకుండా తిన్నా.
మా దీవెన్ బాబు ఇదైతేనే తింటా అన్నాడండి. అందుకనే పని వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్నోడిని వాళ్ళు వెళ్ళి ఇంటికి దెబ్బ దెబ్బ వెళ్ళా, ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా చేసి తీసుకొని వచ్చిన. ఏమంటాడో ఏమో, ఎలా ఉందంటాడో ఏమో, నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఏం చెప్తాడో, బాగుందా బాగాలేదా, బాగుందా, pass fail pass fail pass fail.
చూపించారా దగ్గర నుంచి ఎట్లా వచ్చిందో మీకు?
సూపర్.
ఆ?
బాగుంది.
మా thank you Daddy.
super. నానే చేస్తారు. ఇప్పటి నుంచి రోజు ఒక వంట నేర్పిద్దాం ఫోన్లో. మొన్ననే చెప్పా కదా నేను, నాకు జ్వరం వచ్చినప్పుడే.
చెప్తావు నువ్వు, ఎందుకు చెప్పవు? నీ పోవడానికి బద్ధకం అయ్యి.
నాకు బండి వచ్చింటే అసలు మీకు చెప్ప, నేను ఎన్నిసార్లు తిరుగుతుంది నేను.
వచ్చుగా నీకు, వచ్చుగా
నాకు వచ్చి కానీ అంత ట్రాఫిక్లో రాదు,
నేర్చుకున్నావు ఖమ్మం వెళ్ళు ఇట్లా ఇటు పడి పోతా అయ్యే వస్తా కింద పడి మీద పడి.
ఎక్కువ ట్రాఫిక్లో రాదు నాకు. అదే హైదరాబాద్ ఉంటే
ఓకే అండి, మొత్తానికి అయితే దీవెన్ బాబు టేస్ట్ చూసిండు, బాగుందని చెప్పిండు, ఇష్టంగా తింటుండు చాలా, అది అంతే.
నేర్చుకుంటా నేను. ఊపకు ఊపు ఎందుకు ఊపుతున్నా?
ఇగో దాన్ని అయితే నిన్న ఇది చూడండి, నిన్న అస్సలు కదిలించలేదు. ఈ రోజు దాన్ని అయితే ఊపి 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 దాన్ని ఊపుతా ఉండు నిన్న, ఎందుకంటే నిన్న ఎనర్జీ లేదుగా, చేయి లేవలేదు. ఈరోజు ఎనర్జీ వస్తాకి దాన్ని ఊపుతున్నాడు, పెయిన్ వస్తుంది అంటాడు.
బాగా చేశారు, బాగుంది టేస్ట్.
నిజంగా అమ్మా నువ్వు మెచ్చుకున్నావు అమ్మా, ఫస్ట్ టైం నువ్వు మెచ్చుకున్నావు బాగుందని. అది నేను అసలు అది ఎప్పుడు చేయను కూడా చేయలే, ఎప్పుడు చూడను కూడా చూడలే, కనీసం ఎట్లా చేస్తారో కూడా తెలియదు అది.
సింపుల్ వంట ఇంట్రెస్ట్ మీ కొడుకు కోసం చేశారు కాబట్టి మంచిగా వచ్చింది. నా కోసం అయితే మాడిపోయి నీళ్ళు నీళ్ళుగా. నేను బలవంతంగా తిన్నా
ఎంత ప్రేమగా ఎంత ఇష్టంగా చేసినా తెలుసా.
చూసినా. నా కోసం అయితే ఎక్కడో అక్కడ కొనుక్కొచ్చాడు నాన్న. బయట ఫుడ్ తినొద్దని నీ కోసం చేసుకొచ్చిండు.
దీవెన్ నీకు ఇప్పటి నుంచి నీకు ఏ తినాలని ఇంట్లోనే దీవెన్, బయట అస్సలు తినొద్దు నువ్వు, అర్థమైందా? ఏదైనా బిస్కెట్ తినొద్దు, ఈ లేస్ ప్యాకెట్లు అసలు ఏం తినొద్దు, నీకు పడట్లే.
ఆల్రెడీ ఓరియో పడదు ఈయనకి, జ్వరం వస్తుంది ఓరియో తింటే. ఏమన్నా తిన్నాడా ఇంటి కింద ఓరియో? చెప్పకుండా
ఏమో
మాకు చెప్పకుండా ఎప్పుడు ఓరియో తిన్నా జ్వరం వస్తుంది వాడికి. ఒక 1 year అయింది మానేపిచ్చి.
నేను అస్సలు ఎంత ఏడ్చినా నేను అసలు కొనియట్లేదు అసలు ఓరియో, ఎంత బతిలాడినా కొనియట్లే. ఇంకా రేపు మార్నింగ్, నాకు రేపు మార్నింగ్ గురించే టెన్షను, ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు టెస్ట్ చేస్తారా, ఎప్పుడు మంచిగా ఉంది అని చెప్తారా అని నేను వెయిటింగ్ వెయిటింగ్.
తిన్నావా నాని? మాకు తెలియకుండా మాకు తెలియకుండా ఓరియో ఏమన్నా తిన్నావా?
దేవుడి దయ మంచిగా ఉంది, నార్మల్గా ఉందని రావాలి, అందరూ బ్లెస్ చేయండి. ఈ వీడియో వచ్చేలోపు ఇంకా టెస్ట్ రిజల్ట్ రాదండి, ఎందుకు ఇచ్చేసి ఉంటాము, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట. మీరు అందరూ కూడా విష్ చేయండి, అందరూ కూడా బ్లెస్సింగ్స్ చేయండి.
అమ్మ, ఇది కొంచెం మిగిలితే మళ్ళీ రేపు.
ఓకే డాడీ ఉంచు,
మళ్ళీ రేపు పెట్టాలంట మిగిలితే రేపటి దాకా.
వద్దు వద్దు, రేపు మళ్ళీ చేసుకొస్తా, ఓకేనా? ఓకే డాడీ. సార్ మళ్ళీ ఇక్కడ మిగిలింది మళ్ళీ తినకుండా, ఇప్పుడు అసలుగా బాగాలేదు.
ఇది మిగిలితే తిన్నాను వాళ్ళు అందిస్తే రేపటికి.
వద్దొద్దు, రేపు మళ్ళీ చేసుకొని వస్తా. ఓకే.
బాగుంది.
ఇప్పుడు ఎట్లా చేసినా నాకు కూడా గుర్తులేదు. మళ్ళీ నేను వీడియో చూసి వీడియో చేయలే అయినా మొత్తం గుర్తుందిలే, ఈజీయే ఉంది ఇది.
పోపేసి నీళ్ళు పోసి సాల్ట్ వేసి సేమియా చేయడం అంతే, ఏముండదు.
సాల్ట్ సరిపోయిందా డాడీ?
కాకపోతే ఇందులో మెయిన్ ఏంటంటే వాటర్ కరెక్ట్ పడితేనే లేకపోతే పాయసం అయింది, జావ అయింది.
అంటే మనం ఎన్ని గ్లాసులు సేమియా పోసినామో అన్ని గ్లాసులు వాటర్ పోసుకోవాలి అంతే. కరెక్ట్గా ఎసరు మరిగే టైంకి పోసేసిన సేమియా. తొందరగానే అయిందిగా.
ఎమ్మటే అయిపోయింది.
అవునుగా. పడుకోవద్దు, పడుకొని తినొద్దు. నువ్వు పడుకొని తినడం వల్ల నీ కడుపు దాని మీద బరువు పెట్టద్దు.
వెనక్కి అనుకోవచ్చు కదా.
వెనక అనుకో, గోడకి గోడకి అనుకో, వాళ్ళకి అగో అగో అమ్మ పెట్టింది సపోర్ట్.
ఇగో ఇట్లా రా.
మళ్ళీ కూర్చో కూర్చో.
ఎందుకు అట్లా ఉండాలనిపిస్తుందా?
డాక్టర్
లే.
వాకింగ్ చేసినవా?
చేపించా. దా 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 లే.
లేను, కూర్చో. వద్దా ఇక?
తింటాడు.
చాలా అప్పుడే.
అడిగిండు ఎప్పుడు వస్తుంది అని ఉప్మా. దా.
ఓకే అండి, ఇదనమాట. ఇంకా దీవెన్ బాబు తినేసిన తర్వాత ఇంకా నేను బాక్స్ మళ్ళీ అది తీసుకెళ్తా.
మీరు తినండి, వాడు కొంచెం కొంచెం తినిపిస్తుంది.